అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వసుంధర గారు రచించిన అన్వయ మంత్రి అనే కథను విందాం. ఈ కథ ఏప్రిల్ 2011 చందమామలో ప్రచురింపబడింది. ఒకానొకప్పుడు కోసల దేశాన్ని చిత్రముఖుడనే రాజు పరిపాలించేవాడు. ఆయన మంత్రి సుబుద్ధి పేరుకు పూర్తిగా వ్యతిరేకం. తన మంత్రి అవినీతిపరుడని తెలుసుకునేందుకు రాజుకు ఎంతో కాలం పట్టలేదు. ఆయన అసలు విషయం బయట పెట్టకుండా సమర్థుడు, నీతిపరుడు, నిజాయితీని నమ్మినవాడు అయిన వ్యక్తి కోసం స్వయంగా అన్వేషించసాగాడు. చివరకు ఒక గ్రామంలో గురుకులం నడుపుతున్న అన్వయుడు అన్ని విధాల మంత్రి పదవికి తగినవాడని ఆయన నిర్ణయించి ఆ విషయం లేఖ ద్వారా అన్వయుడికి తెలియపరిచాడు. అన్వయుడు దీనికి ఆశ్చర్యపడి వెంటనే రాజధానికి బయలుదేరి చిత్రముఖుణ్ణి కలుసుకుని, ప్రభు, గురుకులాన్ని నడుపుకోవడంలో నాకెంతో తృప్తి ఉంది. రాజకీయాలు నాకు నచ్చవు. ఈ విషయం మీకు లేఖ ద్వారా తెలియపరచడం మర్యాద కాదని స్వయంగా చెప్పుకునేందుకు వచ్చాను. నాకు మంత్రి పదవి వద్దు అన్నాడు. చిత్రముఖుడు అన్వయుడితో, మీకు పదవీ వ్యామోహం లేదు. మీ వంటి వారే మంత్రి పదవికి అర్హులు. నా మంత్రి సుబుద్ధి పదవీ వ్యామోహంతో అవినీతికి పాల్పడ్డాడు. ధన వ్యామోహంతో ప్రజాక్షేమాన్ని మరిచాడు. అందుకే అతన్ని పదవి నుంచి తొలగిస్తున్నాను. ప్రజాక్షేమాన్ని కోరి మీరు ఈ పదవిని స్వీకరించి అసమర్థులను కనిపెట్టి వాళ్ళను తగు రీతిగా శిక్షించండి. సమర్థులకే అన్ని పదవులు లభించేలా చేయండి. మీ గురుకులం నడిపే ఏర్పాట్లు నేను చేస్తాను అన్నాడు. రాజు మాటలు కాదనలేక అన్వయుడు మంత్రి పదవికి ఒప్పుకున్నాడు. అన్వయుడు ఊహించని విధంగా మంత్రి కావడం, తన పదవి పోవడం సుబుద్ధికి ఆశ్చర్యాన్ని కలిగించింది. అయితే ఇలా జరుగుతుందని ముందుగా తెలియకపోవడం వల్ల తన తప్పులు దాచిపెట్టుకునే అవకాశం ఏమాత్రమూ లేకపోయింది. మొదటి రోజునే అన్వయుడు సుబుద్ధి కారణంగా జరిగిన పొరపాట్లు చాలా తెలుసుకుని అతన్ని సంజాయిషీ అడిగాడు. సుబుద్ధికి ఏం చెప్పాలో తెలియక, పొరపాట్లు జరిగిన మాట వాస్తవం, కానీ నేను నిర్దోషిని. నా కింద పనిచేసే అధికారులందరినీ నేను పూర్తిగా నమ్మాను. రాజుగారికి అవసరమైన కొన్ని ముఖ్య రాజకీయ వ్యవహారాలు తప్ప మిగతావన్నీ నా క్రింది అధికారులే చూస్తున్నారు అంటూ నెపం వేరే వాళ్ళ మీదకి నెట్టేశాడు. సుబుద్ధి క్రింద పనిచేసే అధికారులు 100 మంది ఉన్నారు. అన్వయుడు మరునాడు వాళ్ళందరినీ కలుసుకుని సుబుద్ధి విషయమే ప్రశ్నించాడు. తప్పంతా మంత్రిదేనని, ఆయన ఎలా చెబితే అలా చేశామని అధికారులు అన్నారు. అంటే మంత్రి పొరపాట్లు చాలా చేశాడు. ఇలాంటి పొరపాట్లు చేసే మనిషి దుర్మార్గుడు, స్వార్థపరుడు అయి ఉండాలి. మంత్రి అలాంటి వాడనడానికి మీ దగ్గర రుజువులు ఉన్నాయా అని అడిగాడు అన్వయుడు. సుబుద్ధి దుర్మార్గాలను బయటపెట్టడానికి మాలో ప్రతి ఒక్కడి దగ్గర వందల కొద్దీ రుజువులున్నాయి అన్నాడు అధికారుల్లో ఒకడు. సరే, మనం మళ్ళీ రేపు కలుసుకుందాం. అప్పుడు నేను సుబుద్ధి గురించి మీ నుంచి నాకు కావలసిన వివరాలు తెలుసుకుంటాను అని అన్వయుడు వాళ్ళందరినీ పంపించేశాడు. తర్వాత అన్వయుడు సుబుద్ధిని వెంట పెట్టుకుని రాజు వద్దకు వెళ్ళి, ప్రభు, సుబుద్ధి పదవిలో తన క్రింది అధికారులను శాసించాడే తప్ప వారి నిజమైన అభిమానాన్ని పొందలేకపోయాడు. అందుకే పదవి పోగానే వాళ్ళందరూ ఇతడికి వ్యతిరేకంగా మారిపోయారు అని చెప్పాడు.
అయితే ఇతడికేం శిక్ష నిర్ణయించారు అన్నాడు రాజు. ఆ విషయం రేపటికి కానీ తేలదు అన్నాడు అన్వయుడు. మర్నాడు వందల మంది అధికారులను అన్వయుడు ఎలా విచారణ చేస్తాడో చూడాలని రాజు కూడా అన్వయుడి పక్కనే ఉన్నాడు. అన్వయుడు రాజు ఒకే గదిలో పక్కపక్క ఆసనాల మీద కూర్చుంటే ఒక్కొక్క అధికారి విడివిడిగా వచ్చి వాళ్ళని కలుస్తున్నారు. అన్వయుడు ముందుగా వచ్చిన అధికారితో, పాత మంత్రి సుబుద్ధి గురించి నీకేం తెలుసో చెప్పు అన్నాడు. వెంటనే ఆ అధికారి సుబుద్ధికున్న దురలవాట్లన్నీ ఏకరువు పెట్టబోతే అన్వయుడు అతన్ని వారించి, ఇవన్నీ నేను వినదలుచుకోలేదు. సుబుద్ధిలోని మంచి గుణాల గురించి కానీ సమర్థత గురించి కానీ ఏమైనా తెలిస్తే చెప్పు, లేదా వెళ్ళిపో అన్నాడు. ఆ అధికారి ఏమీ చెప్పలేక వెళ్ళిపోయాడు. తర్వాత ఒక్కొక్కరుగా వందల మంది అధికారులు వచ్చి వెళ్ళారు. వారిలో 10 మంది మాత్రం సుబుద్ధిలో కొన్ని మంచి గుణాలున్నట్లు చెప్పారు. వాటిలో ముఖ్యమైనది ఏమిటంటే సుబుద్ధి తనకిష్టమైన పనులన్నీ నయానో భయానో తన కింది ఉద్యోగుల చేత చేయించగలడన్నది. అందరూ వెళ్ళిపోయాక అన్వయుడు రాజుతో సుబుద్ధిలోని మంచి గుణాలు చెప్పి 10 మందిని ఉంచి మిగతా 90 మందిని అధికారం నుంచి తొలగించాలన్నాడు. అంతేగాక పాత మంత్రి సుబుద్ధిని కారాగారంలో నేరస్తుల యోగక్షేమాలు విచారించే అధికారిగా నియమించాలన్నాడు. రాజు ఆశ్చర్యపడి, ఇదేం నిర్ణయం మీది? తప్పు చేసిన సుబుద్ధికి వేరే పదవి ఇవ్వాలంటున్నారు. సుబుద్ధి మాట విన్న కింది ఉద్యోగుల్ని పనిలో నుంచి తీసేయాలంటున్నారు. న్యాయంగా ఉందా అని ప్రశ్నించాడు. అన్వయుడు నవ్వి, ప్రభు, సుబుద్ధి తప్పు చేసి ఉండవచ్చు, కానీ అతడి క్రింద పనిచేసేవారెవ్వరూ తమకు అతడిపై ఫిర్యాదు చేయలేదు. అంటే అతడు తన కింది వారిలో కొంత భయం పుట్టించాడన్నమాట. ఉద్యోగుల్లో భయం పుట్టించాలంటే కొంత సమర్థత అవసరం. ఆ సమర్థతను మనం ఉపయోగించుకోవాలి. తనకిష్టమైన పనులు క్రింది వారి చేత నయానా భయానా చేయించగల శక్తి అతడికి ఉంది. ఇక నుంచి కారాగారం అధికారిగా అతడు తన కింది వారి చేత ఏం చేయించాలో నేను నిర్ణయించి పర్యవేక్షిస్తాను. ఆ విధంగా ఎందరో నేరస్తులను మనం సంస్కరించవచ్చు. అదీగాక ఈ ఉద్యోగం వలన సుబుద్ధి ఎక్కువసేపు కారాగారంలో నేరస్తుల మధ్య గడపాలి. అదే అతడికి తగిన శిక్ష. ఇక సుబుద్ధి క్రింద పనిచేసిన ఉద్యోగులంటారా, ఎదుటివారిలో ఎప్పుడూ చెడునే తప్ప మంచిని చూడలేని వారు రాజోద్యోగులుగా అస్సలు ఉండకూడదు. అందుకే అటువంటి వారైన 100కి 90 మందిని పనిలో నుంచి తీసివేయాలన్నాను అన్నాడు. మీరు నేను అనుకున్న దానికంటే చాలా గొప్పవారు. మంత్రి అంటే అన్వయ మంత్రే మంత్రి అని రాజు చిత్రముఖుడు అన్వయుణ్ణి ఎంతగానో మెచ్చుకుని సత్కరించాడు. ఆ తర్వాత అన్వయుడు సమయోచితమైన సలహాలతో చిత్రముఖుడు ఎంతో కాలం సుఖంగా రాజ్యమేలాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.